భారత గణతంత్ర దినోత్సవానికి వచ్చిన మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఈ సందర్భంగా మన సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ చాడ వెంకటరెడ్డి గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి సమకాలీన రాజకీయ పరిస్థితులు, మన పార్టీ బలోపేతంపై, సైద్ధాంతిక భావనలపై ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
75వ గణతంత్ర దినోత్సవానికి హాజరైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, సోదరి సోదరీమణులందరికీ నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవాన్ని ఉత్సాహపూరిత వాతావరణంలో జరుపుకుంటా ఉన్నాం. గణతంత్ర దినోత్సవం అంటే మన స్వపరిపాలన, మన పరిపాలన, మన భవిష్యత్తు పరిపాలన. ఇప్పటికీ 1950 జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అడుగుతున్నాం. అయితే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రాథమిక హక్కులు ఏ మేరకు అమలైనాయి, రాజ్యాంగం రూపొందించినటువంటి ప్రాథమిక హక్కులు ప్రజలకు ఏ మేరకు అందినాయి, మౌలిక సూత్రాలు ఏ మేరకు అమలైనాయి, ప్రజాస్వామ్యం ఏ మేరకు పరిఢవిల్లుతున్నది, ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ప్రజల ద్వారా ప్రజల కొరకు ప్రభుత్వం అనే దృక్పథం అమలుకు సంబంధించి సమీక్షించుకోవాల్సిన అవసరం ఏర్పడతా ఉంది.
మన దేశం విభిన్న మతాలకు, కులాలకు, ప్రాంతాలకు, భాషలకు, భావాలకి నిలయమైనటువంటిది, భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటిది. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లేదా రాజేంద్ర ప్రసాద్ గారు రాజ్యాంగ ధర్మాశ్రమే ఈ దేశంలో ఉన్నటువంటి భాషలు, భావాలు, ప్రాంతాలన్నింటినీ మేళవింపు చేసుకొని, ఆకలింపు చేసుకొని లౌకిక వ్యవస్థ నిర్మించారు. ఇలా లౌకిక వ్యవస్థకే భంగం కలుగుతున్న పరిస్థితి ఏర్పడతా ఉంది. మతాలకు, కులాలకు అతీతంగా మానవత్వ విలువలు పెంపొందించే, మనిషిని మనిషి ఆరాధించుకునే, గౌరవించుకునే సాంప్రదాయాలకి బదులుగా మళ్ళీ మతాల పేరుతో, కులాల కుచితాలతో, ప్రాంతాల విభేదాలతో మరి ఎక్కడికక్కడికి ప్రజలు చీలించి విభజించి పాలించే విధానంతో పరిపాలన చరిత్రలు సాగుతూ ఉన్నాయి. అందుకే ఇవాళ మన పార్టీ ప్రధానంగా save democracy, save constitution, save secularism నినాదాలతో గత 3-4 సంవత్సరాలుగా ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు ప్రజాయాత్రలు నిర్వహించాం.